Hi guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా మైదాతో ఇలా అయితే రోటీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయబోతున్నాం. అలాగే ఈ రోటీ కాంబినేషన్ సో పచ్చడి కూడా ప్రిపేర్ చేయబోతున్నాం. సో ఎప్పుడులా కాకుండా ఇలా పచ్చడి అలాగే సో రోటీ కూడా డిఫరెంట్గా మీరు ఈసారి ట్రై చేయండి తప్పకుండా. సో సూపర్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకునేసి ఇన్ని టమోటోస్ తీసుకుంటున్నా, అలాగే నిమ్మకాయ ఎంత సైజ్ సో చింతకాయ తీసుకుంటున్నా, అలాగే కొంచెం ఆయిల్, అలాగే కొంచెం వాటర్. సో ఇవంతా వేసేసి మనము పచ్చడికి ఫస్ట్ అయితే ఇవి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకునేసేయండి. సో చూసారు కదా, సో మనకి పచ్చడికి టమోటోస్ అయితే ఇలా సాఫ్ట్గా ఉడికించుకున్నాం. ఈ టమోటోస్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనము మెంతం అండ్ జీరా, సో ఇవి రెండు మనము బాగా లైట్గా వేయించుకునేసిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. సో మెంతం అనేది కొంచెం మీ క్వాంటిటీ బట్టి చూసుకొని వేసుకోండి, లేదంటే చేదు అనేది అయిపోతుంది. ఇంకా కొన్ని అల్లంని ఇలా కసంస కట్ చేసుకునేసి సో ఇలా అయితే లైట్గా వేయించుకునేసేయండి. ఈ అల్లంని కూడా కొంతసేపు మనము ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సో మనము మెంతం అండ్ జీరా వేసుకునేసి ఈ మూటిని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడే చెప్తున్నా, మెంతం అనేది మీరు చూసుకొని మీ క్వాంటిటీ బట్టి ఎంత ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని బట్టి మెంతం అనేది తీసుకోండి, లేదంటే చేదు అయిపోతుంది. సో చూసారు కదా, సో మనకి పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా అయితే బాగా పౌడర్ పౌడర్ లెక్క ప్రిపేర్ చేసుకోవాలి ఈ మూటిని. ఇలా అయితే మనకి ప్రిపేర్ అయింది కదా. సో ఇప్పుడు మనము ఉడికించిన టమోటోస్ కూడా వేసుకునేసేయాలి ఇందులోకి. ఉడికించిన టమోటోస్ అలాగే సో కొంచెం చింతకాయ ఇవంతా మనం వేసుకొని ఉడికించుకున్నాం కదా. సో ఇవంతా ఇప్పుడు మనము టమోటోస్ అంతా ఇందులోకి వేసుకునేసి ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఇలా అయితే బాగా గ్రైండ్ చేసుకునేసేయండి. మీరు కచ్చాబిచ్చగా కూడా వేసుకోవచ్చు, ఇంత నున్నగా కాకపోయినా. ఇలా అయితే మీరు పేస్ట్ చేసుకున్న తర్వాత, గ్రైండ్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు మనము పోపు అయితే ప్రిపేర్ చేసేద్దాం. పోపుకి కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు వేసేసేయండి. కొన్ని ఆవాలు అలాగే కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకునేసి కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకునేసేయండి. కరివేపాకు కూడా వేసేసి సో కొంచెం ఫ్రై చేసుకునేసేయండి ఇలా ఆయిల్లో. ఇప్పుడు ఇలా ఆయిల్లో అంతా మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చడిని వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేస్తే సో మనకి సింపుల్గా పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ రోటీ కాంబినేషన్కి ఇలా పచ్చడి ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఒకసారి కావాలంటే ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము పర్ఫెక్ట్ ఇప్పుడు నేను చూపించా కదా, అలా రొటీస్ ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే one tablespoon sugar powder, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కాదు బేకింగ్ సోడా వేసుకోండి. సో వేసేసి కొంచెం వాటర్ వేసుకొని వన్ కప్ మైదా తీసుకునేసి కలిపేసేయండి ఇలా.
సో బేకింగ్ పౌడర్ కాదు, బేకింగ్ సోడా వేసుకోండి. సో ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా, అది తీసుకోండి. సో ఇలా కొంచెం ఆయిల్ వేసుకునేసి సో మనము సేమ్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఇలా అంతా బాగా రోల్ చేస్తూ రోల్ చేస్తూ కొంచెం బాగా చేతిలో ఇలా ఒక టూ మినిట్స్ అయినా బాగా ఇలా రోల్ చేసి బాగా పిండి అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా రోటీస్ అనేది వస్తాయి. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసినట్టు. సో ఇలా అయితే బాగా పిండి అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇలా బాగా కలుపుకునేసి ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టేసేయండి. టెన్ మినిట్స్ పెట్టేసిన తర్వాత సో చూసారు కదా, ఇలా అయితే కొంచెం కొంచెమే తీసుకునేసి ఉండలు అయితే ప్రిపేర్ చేసుకునేసేయండి. ఇలా ఇలా అయితే చిన్న చిన్నగా అంతా ఉండలు చేసుకునేసేయండి. సో ఇప్పుడు మనము పిండి వేసుకునేసి ఎలా పర్ఫెక్ట్గా మనము చపాతీ మనకి వస్తుందో చూడండి. ఇప్పుడు ఇలా చేసుకుంటే సింపుల్గా మనం పర్ఫెక్ట్గా మనకి రోటీస్ అనేది కరెక్ట్ షేప్ కానీ సో కరెక్ట్గా సో ఇప్పుడు నేను చేసిన విధంగా మీకు వస్తుంది. ఇలా అయితే కొంచెం పిండి వేసేసి ఎంత ఇలా ఒకసారి మనం సేమ్ చపాతీ ఎలా ఉజ్జుకుంటామో అలా ఉజ్జేసేయండి ఫస్ట్ అయితే. ఇలా అంతా బాగా ఉజ్జుకున్న తర్వాత సో ఇప్పుడు మనం పరోటాకి ఎలా కట్ చేసుకొని రోల్ చేసుకుంటామో సేమ్ అలాగే దీనికి కూడా ఇలాగే అంతా ఇలా బాగా కట్ చేసుకునేసి సో మనం పరోటాకి ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలి. ఇలా అంతా కట్ చేసేసి ఇప్పుడు ఇలా అయితే రోల్ చేసేసేయండి. ఇలా అంతా బాగా రోల్ చేసుకున్న తర్వాత సో మళ్ళీ సేమ్ చపాతీలకే ఉజ్జుకోవాలి. సో ఇలా అంతా బాగా రోల్ చేసేసి ఇప్పుడు మళ్ళీ ఇలా వచ్చేసేయండి. ఇంతే సింపుల్గా మనకి పర్ఫెక్ట్గా రోటీస్ ప్రిపేర్ అవ్వాలన్నా సో ఈ రోటీస్కి కాంబినేషన్ సో ఇలా అయితే పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇలా అయితే సో చూసారు కదా, కొంచెం ఎక్కువ పల్చగా కాకుండా ఎక్కువ మందంగాను కాకుండా ఇలా అయితే నేను చూపించినట్టు ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక పక్క ప్యాన్ పెట్టేసి మనం ముజ్జుకున్న చపాతీని వేసేసి ఆయిల్ అప్లై చేసేసేయండి. ఇంతే సింపుల్గా మనకి రోటీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో సూపర్ ఉంటుంది గైస్. సో ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. సో ఈ రోటీ కాంబినేషన్ పచ్చడి కూడా సూపర్ ఉంటుంది ఈ రోటీకి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ వచ్చేసి. సో మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి కొత్తగా. సో సూపర్ ఉంటుంది రోటీ కాంబినేషన్ పచ్చడి కూడా సో సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా బాయ్ గాయ్స్. సో నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. Bye bye.